ఫ్రెండ్స్, నేను మీ నాగలక్ష్మిని. కమ్మని పొంగల్తో మీ ముందుకు వచ్చేసాను. ఇటుకలు పేర్చుకుంటూ పోతేనే కానీ గోడ అవ్వదు కదా. అలాగే మనం చిన్న చిన్న వంటలు చేస్తూ ఉంటే కానీ పెద్ద వంటలు రావు. నేను ఎన్ని చిన్న వంటలు చెప్తున్నాను, మీరు ట్రై చేసుకోండి ప్లీజ్. ఇలా పెసరపప్పు వేయించుకోవాలి. ఎంత పెసరపప్పు తీసుకున్నామో అన్ని బియ్యం తీసుకోవాలి. ఫస్ట్ పెసరపప్పు వేయించి పెట్టేసుకోండి. దాంట్లో బియ్యం పోయండి. ఒక గ్లాస్ అంటే ఒక గ్లాసు. దాన్ని ఏం చేయాలి, బట్టర్తో వేయించాలి. బియ్యము పెసరపప్పు మళ్ళీ బట్టరు వేసి వేయించేసి వెంటనే నీళ్లు పోయాలి. నీళ్ళు ఎన్ని పోయాలి? ఒక గ్లాసు, ఏ గ్లాస్తో తీసుకున్నామో ఆ గ్లాస్తో ఏడు గ్లాసులు పోయాలి. అంటే రెండు గ్లాసులు కదా, మూడున్నర మూడున్నర ఏడు గ్లాసులు పడతాయి నీళ్ళు. రెండు గ్లాసులు అంటే ఓ పప్పు గ్లాసు, బియ్యం ఒక గ్లాసు, అంటే రెండు గ్లాసులు కదా, ఏడు గ్లాసులు నీళ్లు పడతాయి. ఇదిగో ఈ గ్లాస్తో తీసుకున్నాను నేను, ఈ గ్లాస్తో నీళ్లు పోసాను. అలా మీరు కూడా పోసుకోండి. దానిలో ఉప్పు వేయాలి, పసుపు వేయాలి. వేసేసి అదో పక్కన పెట్టండి. అది మూత పెట్టేసేయండి, ఉడుకుతూ ఉంటుంది. ఇది అల్లం పేస్టు, పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు, తర్వాత మిరియాలు, జీలకర్ర. పచ్చిమిరపకాయలు సన్నగా తరుక్కోండి. ఎంత బాగుంటుందోనండి అసలు. నేను ఇవాళ అన్నం వండుకోలేదు, దీంతోనే తిన్నాను. అది ఒక టిఫిన్గా చేసుకుంటే అదే మళ్ళీ తినేసేయచ్చు, అంత బాగుంటుందన్నమాట. మీరు ట్రై చేయండి. నచ్చితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదేంటంటే దానిలోకి తిరగమాత. అన్నం ఉడుకుతుంది కదా ఈలోపు దానిలోకి తిరగమాత. ఏమిటి ఆ తిరగమాత? ఒక ఏ గ్లాస్తో తీసుకున్నామో దానికి వెల్తిగా నెయ్యి తీసుకోవాలి. దాంతో వేస్తే అంత కమ్మగా ఉంటుందన్నమాట నేతితో తిరగమాత వేస్తే. పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు అన్నీ వేసేసాను. ఇంకా తిరగమాత అంటే తిరగమాత గింజలు ఏం అక్కర్లేదండి. ఇవే మిరియాలు, జీలకర్ర, అల్లం వెల్లుల్లి పేస్టు, తర్వాత ఏమో జీడిపప్పు అన్నీ వేసేయండి. ఆ ప్లేట్లో చూపించాను కదా, అవన్నీ వేసేసి తిప్పేసేయండి. అదిగో అల్లం వెల్లుల్లి పేస్టు, పేస్ట్ కాదు అది తురిమాను, అల్లం పెచ్చు తీసి తురిమాను.
అలాగా తురిమి బాగా వేగాలి, కమ్మటి వాసన రావాలి. జీడిపప్పు అందులో నెయ్యి వేసి వేపుతున్నాం కదండి, కమ్మటి వాసన రాక వస్తుందా? చచ్చినట్టు వస్తుంది కమ్మటి వాసన. బయటికి బయట వాళ్ళు కూడా ఏంటండి అని వచ్చేస్తారు, అంత వాసన వస్తుంది. కరివేపాకు వేసేసుకోండి. కరివేపాకు వేసేసుకుని చిట్టపట్టాలు ఆడాక అంతే, చిట్టపట చిట్టపటి చిట్టపట్లు ఆడతాయి, తెలుస్తుంది కదా మనకి వేగడం. అది అబ్బో ఎంత బాగుంటుందో, ఇక రుచి చెప్పలేము. కమ్మని పిండి వంట, కమ్మని వంట ఇది మాత్రం. అదిగో ఆ పొంగలి ఉడికిపోయింది చూడండి, పొంగలి ఉడికిపోయింది. ఈ తిరగమాత అందులో వేసేద్దాం. ఉప్పు కూడా అందులో వేసేసాం కదండి, ఇంకా ఉప్పులు వేయక్కర్లేదు, పొంగల్లో వేసేసాం అంతే. తిరగమాత అందులో వేసేసి కలిపేయాలి, అంతేనండి. పొంగల్ రెడీ అయిపోయింది చూడండి ఎంత ఈజీగా ఉందో. అంతే, కలిపేసి మీకు తినాలనిపిస్తుందా? మీరు చేసుకుంటారా? సరే అయితే మీరు చేసుకోండి. నా వీడియో అంతా చివరిదాకా చూసేసి మీరు చేసుకోండి. మీకు కూడా వాసన వచ్చేస్తుందా? అయిపోయింది కట్టె పొంగలి రెడీ, కమ్మని పొంగలి రెడీ అయిపోయింది. మీరు రుచి చూసేయండి, మీరు చేసుకోండి, అంతే.